చిరంజీవి గారు అల్లు రామలింగయ్య గారి అల్లుడు అవడం వల్ల ఎన్టీఆర్, ఏఎన్నార్లు చిరంజీవి ఎదుగుదలను ఆపలేకపోయారు. అలాగే అల్లు రామలింగయ్య గారి కూతురిని పెళ్లి చేసుకోవడం వల్లే ఇతను ఇంత గొప్ప స్టార్ అయ్యాడు అనే వాదనకి ఇందులో నిజమెంత? పద్దెనిమిది వందల ఎనభైలో చిరంజీవి వివాహం అల్లు రామలింగయ్య కూతురితో జరిగింది. తన నిర్మాణంలో చాలా సినిమాలు చేసిన చిరంజీవి నిత్య విద్యార్థిలాగా ఎప్పుడూ నేర్చుకోవడం ఆపలేదు. కేవలం అల్లు రామలింగయ్య వలన అన్ని సినిమాలు చిరంజీవికి వచ్చాయంటే నమ్మశక్యంగా ఉండదు. ఆ రకంగా చూస్తే ఇప్పుడు మోహన్ బాబు కొడుకులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటో అందరికీ తెలుసు. చిరంజీవి ఒక సంవత్సరంలో పద్నాలుగు సినిమాలు చేసిన దాఖలాలు ఉన్నాయి. ఒక హీరోకి ఎన్ని స్క్రిప్టులు చేస్తే అది సాధ్యమవుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. మొదట్లో విలన్ పాత్రలు పోషించాడు. మల్టీ స్టారర్ సినిమాలు కూడా చాలా చేశాడు. ఆ తర్వాత ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్యతో మంచి హిట్ కొట్టాడు. మైకేల్ జాక్సన్ థ్రిల్లర్ ఆల్బమ్తో జోంబీ డాన్స్ చేశాడు. అది చూసి చిరంజీవి అది మనకు అసాధ్యం అనుకోకుండా తాను కూడా ఆ జోంబీ డ్యాన్స్ను మన తెలుగు వారికి పరిచయం చేశాడు. అదే కాదు, బ్రేక్ డ్యాన్స్ను మన తెలుగు ప్రేక్షకులకి, తమిళ ప్రేక్షకులకి చూపించాడు. స్ట్రైట్ ఆడు సినిమాతో ఒక సుప్రీం హీరోగా పాటకు స్టెప్పులు వేశాడు. మరణ మృదంగంతో మెగాస్టార్ అయ్యాడు. ఇక మాస్ ఇమేజ్కు తగ్గట్టు మధ్యలో చాలా సినిమాలు చేశాడు. పసివాడి ప్రాణం, యముడికి మొగుడు, మంచి దొంగ, జేబు దొంగ, అడవి దొంగ, కొండవీటి దొంగ లాంటి సినిమాలు చేశాడు. కేవలం డ్యాన్స్ వరకే కాకుండా ఒక హీరోలా కాకుండా మంచి నటుడుగా కూడా అడపాదడపా సినిమాలు చేస్తూ వచ్చాడు. ఇది ఒక స్వయం కృషికి కానీ, రుద్రవీణకి కానీ, తన మాస్ ఇమేజ్కి సంబంధం లేకుండా జనాలని అలరించాడు. మంచి నటుడుగా పేరు సంపాదించాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటికి చిరంజీవికి ఇమేజ్ పీక్స్ చేరింది. ఒక్క గ్యాంగ్ లీడర్తో జనాల్ని ఊపు ఊపాడు. ఆ సినిమా చిరంజీవికి శిఖర స్థాయిని చేర్చింది. ఇక తర్వాత అక్కడి నుంచి చిరు ప్రయాణం చాలా మందికి తెలిసిందే. ఎన్టీఆర్, ఏఎన్నార్లు పెద్ద హీరోలు కావచ్చు, కానీ ఒక టాలెంట్ ఉన్న హీరోని తొక్కాలి అనుకోవడం, తొక్కడం అసాధ్యం అవ్వదు, సాధ్యం అవ్వదు. చిరంజీవికి పైకి వస్తున్న రోజుల్లో వారి సినిమాలో హీరోలు దాదాపుగా తగ్గిపోయాయి. కృష్ణ, శోభన్ బాబు హవా బాగా నడుస్తుంది. వాళ్ళు కొంతవరకు కొత్త వారిని ఆపినా కూడా వేరే నిర్మాతలు అందరూ వారి మాట వింటారని నమ్మకం లేదు. అందరికీ సినిమాలతో డబ్బు సంపాదించాలి, కొత్త దర్శకులకు పేరు సంపాదించాలన్న తపన ఉంటుంది. కేవలం ఒక పెద్ద హీరోల అహం కోసం జనాలు వాళ్ళు పనులు ఆపుకోరు. అల్లు రామలింగయ్య కొత్త సినిమా నిర్మ నిర్మించగలడు, కానీ ఎక్కడో మద్రాసులో ఉండి ఆంధ్రప్రదేశ్ జనాలని థియేటర్లకి అయితే తీసుకోలేడు కదా. జనాలు హీరోని దర్శకుడు చూసి మాత్రమే సినిమాకి హీరో వస్తారు.
ఆ పేరు చిరంజీవి సంపాదించుకున్నాడు. చిరు కష్టమో, టాలెంట్, కొంతవరకు అల్లు రామలింగయ్య నిర్మించిన సినిమాలో స్వాతంత్య్రం ఉండడం వలన, ప్రయోగాలు చేసే అవకాశం ఉండడం వలన కొంత ప్లస్ అయి ఉండొచ్చు. కానీ ఒక స్టార్ కమెడియన్ తన ఇన్ఫ్లుయెన్స్ని వాడి ఒక హీరోని పైకి తీసుకొచ్చాడు అనుకోవడం అవివేకమని నాకు అనిపిస్తుంది. పల్లకిలో పెళ్లికూతురు అని రెండు వేల నాలుగులో ఒక రాడు సినిమా వచ్చింది. అందులో గౌతము అనే బ్రహ్మానందం కొడుకు ఎంఎస్ నారాయణ తన స్వీయ దర్శకత్వంలో విష్ణు విక్రమ్ని పెట్టి కొడుకు అన్న సినిమా తీశాడు. దాని క్యాప్షన్ the rising sun. ఆ సినిమా అస్తమించింది. అంతేకాదు, బాబు మోహన్ కూడా తన కొడుకును పెట్టి మేడారం సమ్మక్క సారక్క జాతర అన్న సినిమాను తీశాడు. అంతేకాదు, రిలీజ్ అయిన రెండు రోజులకే తన కొడుక్కి మాస్టర్ అని బిరుదు కూడా ఇచ్చేశాడు. నాలుగు రోజుకి ఆ సినిమా థియేటర్లో ఈగలు కూడా లేవు. వీరందరూ స్టార్డమ్ స్టార్ కమెడియన్ కదా, వీళ్ళు కూడా డబ్బులు పెట్టి సినిమా తీశారు కదా, మరి వీళ్ళు కొడుకులు పైకి రాలేదే? చిరంజీవి గారు అల్లు రామలింగయ్య గారి అల్లుడు అవడం వల్ల ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు చిరంజీవి ఎదుగుదలను ఆపలేకపోయారు. అలాగే అల్లు రామలింగయ్య గారి కూతురిని పెళ్లి చేసుకోవడం వల్లే ఇతను ఇంత గొప్ప స్టార్ అయ్యాడు అనే వాదనకి ఇందులో నిజమెంత?